ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత లూకా గారు రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయము వచనములు ఒకటి నుంచి పది వరకు. సుంకరులు పాపులు అందరూ యేసు బోధనను వినుటకు ఆయన యొద్దకు వచ్చుచుండిరి. అది చూచి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, ఇతడు పాపులను చేరదీయుచు వారితో కలిసి భుజించుచున్నాడు అని సనుగు కొనసాగిరి. అప్పుడు యేసు వారికి ఒక ఉపమానము ఇట్లు చెప్పెను. ఒకడు తనకు ఉన్నటువంటి నూరు గొర్రెలలో ఒకటి తప్పిపోయినచో తక్కిన తొంభై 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 తొమ్మిదిని ఆ అరణ్యమునే విడిచిపెట్టి దానిని వెదుట వెదుకుటకై పోను గదా. అది దొరికిన పిమ్మట వాడు సంతోషముతో దానిని భుజములపై మోసుకొని ఇంటికి తీసుకుని వచ్చి తన మిత్రులను ఇరుగు పొరుగు వారులను పిలిచి, తప్పిపోయిన నా గొర్రె దొరికినది, నాతో పాటు ఆనందింపుడు అని చెప్పెను. అట్లే పశ్చాత్తాపము అవసరము లేని తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే హృదయ పరివర్తనము పొందు ఒక పాపాత్ముని విషయమై పరలోకములో ఎక్కువ ఆనందము ఉండునని మీతో చెప్పుచున్నాను. పది వెండి నాణ్యములున్న స్త్రీ అందులో ఒకటి పోగొట్టుకునిన ఎడల దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకునంత వరకు పట్టుదలతో వెదకదా? అది దొరకగానే స్నేహితురాండ్లను ఇరుగు పొరుగు స్త్రీలను చేరపిలిచి, నాతో పాటు ఆనందింపుడు, నేను పోగొట్టుకునిన నాణ్యము దొరికినది అని చెప్పెను. అట్లే హృదయ పరివర్తనము చెందు ఒక పాపాత్ముని విషయమై దేవదూతలు సంతోషింతురు అని మీతో చెప్పుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తు క్రీస్తు నామమునందు ప్రియమైన సహోదరి సహోదరులారా.
నేడు మనమందరం కూడా ఈ సంవత్సరం అంతా కూడా పాపు గారు ఏ సంవత్సరంగా కొనియాడుతున్నారు? ఆ జూబిలీ. దానికి గల మోటో పేరు ఏం పేరు? నిరీక్షణ యాత్రికులము, పిల్గ్రిమ్స్ ఆఫ్ హోప్. నిరీక్షణ కలిగి మనము పయనించే శ్రీ సభ అని ఈనాటి ఈ సంవత్సరం అంతా కూడా ఆ జూబిలీ, క్రీస్తు జయంతి జూబిలీ వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. అయితే చాలా ప్రసంగాలను మీరు బాలయేసు గురించి విని ఉండవచ్చు. అయితే ఈనాడు నేను బాలయేసు చేసిన ఒక యాత్ర, అనగా ఆయన ప్రయాణించిన ఒక ప్రయాణం గురించి మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఏమిటి ఈ ప్రయాణము అని అందరూ కూడా ఒక ఒక రకంగా ఆలోచించవచ్చు. అయితే ఈ ఆలోచించినప్పుడు బాలయేసు చేసిన ప్రయాణం అంటే మీకు ఏం గుర్తొస్తుంది? బాలయేసు చేసిన ప్రయాణం అంటే ఏం గుర్తొస్తుంది? ఆయన పుట్టినప్పుడు వెంటనే ఎక్కడికి వెళ్ళాడు? దూత చెప్పిన మాట ప్రకారము ఐగుప్తు దేశానికి పలాయనమైపోయాడు. ఆ ప్రయాణం మీకు గుర్తు వచ్చి ఉండాలి. కానీ నేను ఇప్పుడు ఆ ప్రయాణం గురించి మాట్లాడటం లేదు. మరి ఏంటి ఆయన చేసిన ప్రయాణము? ఎక్కడి దాకా, ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేశాడు, ఆ ప్రయాణం మధ్యలో ఏం జరిగింది అనే అంశాలను నేను మీతో పంచుకోవడానికి ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. అయితే ఈ బాలయేసు గురించి మన పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా లేదు. ఆయన పుట్టాడు, తర్వాత ఐగుప్తు దేశానికి పలాయనమైపోయాడు. అక్కడ ఆ హేరోదు రాజు మరణించిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి నజరేతులో నివాసం ఏర్పరచుకుని ఉన్నారు అన్న వరకు అది మనకు తెలుస్తూ ఉంది. ఆ తర్వాత బాలయేసు ఎక్కడికి ప్రయాణమైపోయి ఉంటాడో పన్నెండేళ్ళు వచ్చినప్పుడు యెరూషలేమునకు ప్రయాణమై వెళ్ళాడు అని మనకందరికి కూడా తెలుసు. అయితే ఈ ఈయన చేసిన ఈ ప్రయాణము మన జీవితంలో ఏ ఏ విధంగా ఉంటుంది? మనం మనం ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మనమందరం కూడా యాత్రికులమే. మనమందరం కూడా మన జీవితంలో ప్రయాణం చేస్తూ ఉన్నాము. మన గమ్యం ఏది? ఏంటిది మన గమ్యము? మన గమ్యము, మన ప్రయాణం యొక్క గమ్యము ఏది? పరలోకము, మోక్షము. మనమంతా కూడా ప్రయాణం చేస్తున్నాము. ఆ బాలయేసు చేసిన ప్రయాణము మన జీవితాలకు ఏ విధంగా ఉపయోగపడుతూ ఉంది అన్న అంశాన్ని మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. అయితే ఈయన చేసిన ప్రయాణాన్ని గురించి మన పరిశుద్ధ గ్రంథంలో.
లేదు. కానీ జోసెఫస్ అనే ఒక చరిత్రకారుడు, అతడు ఒక యూదుడు. యూదుల చరిత్ర మొత్తము మనం చదువుకోవాలి అంటే మొట్టమొదటిగా ఈయన రాసిన చరిత్ర పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే అందరికంటే ప్రప్రథమంగా ప్రతి ఒక్క అక్షరాన్ని, ప్రతి ఒక్క ఏమంటారు, ప్రతి ఒక్క పదానికి, వాళ్ళు చేసే ప్రతి ఒక్క అర్చనకు, ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా అన్ని ప్రతి ఒక్క మైన్యూట్ థింగ్ ఆయన యూదుల చరిత్రలో జోసెఫస్ అనే అతడు తన చరిత్రను రాసి ఉన్నాడు. ఆ చరిత్రలో జరుగుతున్నటువంటి ప్రయాణాన్ని మనం చదివినప్పుడు ఈ విధంగా ఉంటుంది. అది సంధ్యా సమయం. మరియ తల్లి వాకిలి వద్దనే నిల్చొని ఎదురు చూస్తా ఉంది. ఎవరి కోసము? యోసేపు గారి కోసము. ఎందుకని? అతడు తిరిగి వస్తే అతడు చేసిన పనికి అవన్నీ అమ్ముకొని తిరిగి వచ్చినప్పుడు ఆ డబ్బుతో మేము యెరూషలేము ప్రయాణం చేయాలి అని వాకిలి వద్ద మరియ తల్లి ఎదురు చూస్తూ ఉంది. ఇంతలోనే పక్కింటి ఆమె అంటూ ఉంది మరియ తల్లితో, అమ్మా, ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు? యోసేపు కోసమేనా అని అడుగుతూ ఉంది. అవును సలోమి అని చెప్పి మరియ తల్లి చెప్తుంది. ఇప్పుడు ఆమె చెప్తుంది, ఎందుకోసం అంటే, ఇదిగో మేము యెరూషలేము వెళ్ళాలి. యూదుల ఆచారం ప్రకారం పన్నెండు సంవత్సరాలు దాటిన తరువాత ఆ బాలుని దేవాలయంలోకి అర్పించాలి, కాబట్టి మేము ప్రయాణమై వెళ్తూ ఉన్నాము అని మాట్లాడుతున్న ఈ సమయంలోనే యోసేపు గారు లోనికి వస్తారు. వచ్చిన తరువాత వెంటనే వాళ్ళు భోజనం చేసి పడుకొని ఉదయాన్నే మనము ప్రయాణం యెరూషలేమునకు వెళ్ళాలి అని అన్నారు. వెంటనే వాళ్ళు భోజనం చేసి వెళ్ళిపోయారు, పడుకున్నారు. ఉదయాన్నే లేచారు. వాళ్ళు యెరూషలేముకి ప్రయాణమైపోతూ ఉన్నారు. ఇది మూడు రోజుల ప్రయాణం. ఈ ప్రయాణంలో వీరితో పాటు వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు? నజరేతులో ఉంటున్నారు. నజరేతులో యెరూషలేమునకు ప్రయాణం చేస్తున్న ఈ సమయంలో అన్నమ్మ, జోయాకీము, యోసేపు, మరియా, యేసు వీరితో పాటు ఇంకా చాలా మంది ఆ యెరూషలేమునకు ప్రయాణమై వెళ్తూ ఉన్నారు. మొట్టమొదటిగా నజరేతు నుంచి మనం ప్రయాణమై వెళ్తున్నప్పుడు కానా పల్లె మొదటిగా వస్తుంది. ఆ తరువాత నాయను అనే గ్రామము వస్తూ ఉంది. ఆ తరువాత తాబోరు పర్వతాన్ని అక్కడ చూస్తారు. బాలయేసు జోయాకీము వాళ్ళ తాతగారితో అతడు ప్రయాణమైపోతున్నప్పుడు ఈ తాబోరు పర్వతాన్ని చూసి బాలయేసు అడుగుతూ ఉన్నాడు, తాత, ఈ ఏంటి ఈ పర్వతము, ఈ పర్వతం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, చాలా మంచి ప్రశ్న అడిగావు అని జోయాకీము గారు బాలయేసుతో ఆ పర్వతం యొక్క ఆ అర్థాన్ని, ఆ పర్వతం యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. దీన్ని తాబోరు పర్వతము అంటారు. దీనికి గల ప్రత్యేకత ఏమిటి అని నీవు అడిగినట్లయితే, ఇదిగో న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ఇక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది. దెబోరా అనే ప్రవక్తి ఇక్కడ నివసిస్తూ ఉండేది. ఆమె సిస్రా సైన్యాన్ని మొత్తము నాశనం చేసి ఇరవై సంవత్సరాలుగా ఇజ్రాయెల్ ప్రజలను పీడిస్తున్నటువంటి ఆ రాజుని, ఈ సిస్రా సైన్యాన్ని మొత్తాన్ని కూడా ఆమె ఓడిస్తూ ఉంది. ఆమె ఈ పర్వతం పైనే నివసించేది. ఈ పర్వతం దగ్గరికి ఆ సైన్యాన్ని పిలిపించి దేవుడు వారందరినీ తుదముట్టించాడు. ఈ పర్వతంలో ఆమె నివసిస్తూ ఉండేది. అంటే దెబోరా అంటే దాని అర్థం ఏమిటి అంటే తేనెటీగ అని దాని అర్థం. అది మనము న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తాం. తర్వాత ఆమె ఎవరి భార్య, అతని భార్య పేరు, అతని భర్త పేరు ఏమిటి అని మనం ప్రశ్నించినట్లయితే లప్పిడోతు అని ఆమె భర్త యొక్క పేరు. దెబోరా యొక్క భర్త పేరు లప్పిడోతు. లప్పిడోతు అంటే దాని అర్థం ఏమిటి అంటే దివిటి లేదా వెలుగునిచ్చే దీపము అని అర్థము. అయితే ఈ దెబోరా అనే ఈ తేనెటీగ ఎక్కడ నివసిస్తూ ఉందంటే భర్త యొక్క వెలుగులో, భర్త యొక్క దివిటిలో, ఆయన చూపించే మార్గంలో వెలుగులో ఆమె నడుస్తూ ఉన్న స్త్రీ అని మనం చెప్పవచ్చు. అదే విధంగా ఆమె ఒక న్యాయాధిపతురాలు. ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా ఆమె న్యాయాన్ని చేకూరుస్తూ ఉంది. అయితే ఆమెను దేవుడు ఎన్నుకున్నాడు, ఆమె ఈ పర్వతం పైన నివసించింది అని బాలయేసుకు జోయాకీము గారు ఇదంతా కూడా వివరిస్తారు. అప్పుడు బాలయేసు చెప్తారు, అయితే నేను ఈ పర్వతాన్ని ఖచ్చితంగా ఎక్కాలి, నేను పెద్ద అయిన తర్వాత ఈ తాబోరు పర్వతాన్ని నేను ఎక్కుతాను అని చెప్పి అక్కడ బాలయేసు పలకడాన్ని మనం చూస్తున్నాం. అది మనము దివ్య రూప ధారణ ఈనాడు మనం జరుపుకున్నటువంటి జపమాలలో నాలుగవ రహస్యం ఏమిటి? యేసు ప్రభు తాబోరు పర్వతం పైన దివ్య రూపాన్ని ధరించడము. ఇది ఆనాడు బాల యేసుగా ఉన్నప్పుడే ఈ మాటలు పలికి ఉన్నాడు. అది ఆ ప్రయాణంలో జరిగిన ఒక సన్నివేశము. తర్వాత ఈ తాబోరు పర్వతాన్ని దాటి ముందుకు వెళితే అక్కడ యోర్దాను నది వస్తూ ఉంది. ఈ యోర్దాను నది ప్రవాహాన్ని వాళ్ళు దాటడానికి ఇప్పుడు మనకు వంతెలు ఉన్నట్లు అప్పుడు లేవు. వాళ్ళు ఏకాడికి ఈ నదిని లోపల అడుగు పెట్టే వాళ్ళు వెళ్ళాలి. అటువంటి సమయంలో యోసేపు గారు, నేను ముందుగా వెళ్ళి ఆ నదిలోనికి దిగి ఈ ప్రవాహం ఏ విధంగా ఉంది, ఈ ప్రవాహం అనేది జోరుగా ఉన్నట్లయితే నేను కొద్దిసేపు ఆగుదాం, లేదా సన్నగా పారుతుందంటే మనము ఇప్పుడే ఈ నదిని దాటుదాము అన్నట్లుగా యోసేపు గారు చెప్పి ఆ నదిలోకి, ఆ యోర్దాను నదిలోకి దిగుతారు. అప్పుడు అది సన్నగా ఉంటుంది కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ యోర్దాను తీరాన్ని దాటుతూ ఉంటారు. ఇప్పుడు జోయాకిం గారు పలుకుతున్నారు బాలయేసుతో, ఇది బా ఈ ఈ నది అనేది, ప్రవహిస్తున్నటువంటి నది అనేది మన మానవాళి జీవితాన్ని పోలి ఉంది అని అంటారు. అప్పుడు వెంటనే బాలయేసు చెప్తారు, అది ఏ విధంగా ఉంటుంది, ఎలా మీరు చెప్పగలరు, ఒకసారి వివరించండి అని చెప్పి బాలయేసు చెప్పినప్పుడు ఆ బాలయేసుకు అర్థమయ్యే విధంగా జోయాకిం గారు చెప్తూ ఉన్నారు. నది అనేది ఉత్తర దిక్కు నుంచి దక్షిణ దిక్కుకు వెళ్తూ ఉంటుంది, పడమట నుంచి తూర్పునకు వెళ్తూ ఉంటుంది. చిన్న చిన్న నదులు ఉంటాయి, పెద్ద పెద్ద నదులు ఉంటాయి. అవి సన్నగా పారే నదులు కొన్ని ఉంటాయి, పెద్దగా జోరుగా పారే నదులు కూడా ఉంటాయి, అప్పుడప్పుడు పారే నదులు కూడా ఉంటాయి. ఈ విధంగా చిన్న నది, పెద్ద నది, ఇట్లా ఎన్నో రకాల నదులు ఉంటాయి. అదే విధంగా మానవుని స్వభావం కూడా ఆ విధంగా ఉంటుంది. ఆయన రకరకాల మనస్తత్వాలు, ఈ నదులు ఉన్నట్లే మనిషి కూడా రకరకాల మనస్తత్వాలు కలిగి ఉంటారు అని జోయాకిం గారు చెప్తారు. అప్పుడు బాలయేసు ఈ విధంగా అంటాడు, మరి అందరూ అందరూ ఒకేలాగా ఉంటే దాంట్లో ప్రత్యేకత ఏముంది? ఈ ప్రపంచం అంతా కూడా అందరూ ఒకేలాగా ఉన్నారనుకోండి, అప్పుడు అది చూడటానికి కూడా బాగుండదు. ఏ విధంగా ఉంటుంది? అదేదో రోబోటిక్స్, రోబోలు నడిచినట్లుగా అందరూ ఒకే విధంగా ఉన్నట్లుగా ఉంటుంది. అలా ఉంటే మంచిగా ఉండదు. ఎవరి ప్రత్యేకత వారికి ఉండాలి. ఏ విధంగా అయితే ఒకే ఒక నది ఒక అన్ని నదులాగా ఉండదో, అదే విధంగా ఒక మనిషి ఒకేలాగా ఉండకూడదు. వారు వారి వారి సామర్థ్యాన్ని బట్టి, వారి వారి మేధాశక్తిని బట్టి వాళ్ళు ఆ విధంగానే ఉండాలి, ఆ విధంగానే జీవించాలి. అంతేకాని అందరూ ఒకేలాగా ఉంటే ఇది బాగుండదు అని బాలయేసు చెబుతూ ఉన్నారు. మరి ఈ నదులన్నీ కూడా ఎక్కడ కలుస్తాయి? సముద్రంలో కలుస్తాయి. అదేవిధంగా అన్ని రకాలుగా ఉన్నటువంటి వ్యక్తులు, వేరు వేరు స్వభావాలు, వేరు వేరు మనస్తత్వాలు కలిగిన మనమందరం కూడా మన గమ్యం ఎటువైపు అంటే ఆ మోక్షము వైపు. మన ప్రయాణం అంతా కూడా ఆ మోక్షం వైపు. ఏ విధంగా అయితే నది అది ఏ ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కానీ ఆ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. అదే విధంగా ప్రతి ఒక్క మానవుడు ఏ విధంగా ఉన్నా సరే అతని స్వభావం కానీ ఇక ఏదైనా కానీ వేరు వేరుగా ఉన్నా కానీ అతని ప్రయాణం కూడా కొనసాగుతూనే ఉండాలి, మోక్షం వరకు కూడా కొనసాగుతూనే ఉండాలి అన్నట్లుగా ప్రభు బాలయేసు చెబుతూ ఉన్నాడు. ఈ యోర్దాను నది దాటిన వెంటనే అక్కడ కనపడేది ఏంటంటే నెబో కొండ. నెబో కొండ అంటే మనకందరికీ గుర్తుకు రావాల్సిన సన్నివేశం ఏమిటంటే ఇది సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది వచనాలు మనకు గుర్తుకు రావాలి. అక్కడ ఆ నెబో కొండనే ఇంకొక పేరుతో పిలుస్తారు, నెస్టోను, నెహుస్టోను అనే పేరుతో పిలుస్తారు. ఎందుకు ఈ నెహుస్టోను అనే పేరుతో ఆ నెబో కొండను పిలుస్తున్నారు అంటే, నెబో కొండ అంటే మోషే ఆ కొండపై నుంచే వాగ్దాన భూమిని అంతటిని కూడా చూసి అక్కడే మరణిస్తాడు. అక్కడే ద్వితీయోపదేశ ద్వితీయోపదేశ కాండాన్ని తయారు చేసి ప్రజలందరికీ కూడా వినిపిస్తూ ఉంటాడు. అక్కడే ఈ కంచు సర్పాన్ని కూడా ఉంచుతారు. ఎప్పుడైతే ఆ కంచు సర్పాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుతున్నారు. అది ఆ నెబో కొండ పైన మనకు కనపడుతూ ఉంది. దాని గురించి వివరించమని బాలయేసును అడిగినప్పుడు, ఇదిగో నెహుస్టోను అని దీనిని ఎందుకు పిలుస్తున్నారు అంటే, ఇదిగో హిజ్కియా రాజు హిజ్కియా రాజు ఆయన దేవునికి విశ్వాసపాత్రుడిగా ఉన్నాడు. దేవుని మాట ప్రకారం, దేవుని వాగ్దానం ప్రకారం ఆయన ఆ కొండ పైన ఉన్నటువంటి బాలు దేవతలను, విగ్రహ దబ్బరు దేవతలను, విగ్రహాలను వీటన్నిటిని కూడా నాశనం చేసి ఉన్నాడు. దేవుడే నిజమైన గొప్ప వ్యక్తి అని అందరికీ చాటి చెప్పి ఉన్నాడు. కావున ఈ కొండకు ఆ విశిష్టత, ఆ గొప్పతనం అనేది ఉంది అని చెప్తూ ఉన్నాడు. అయితే నెహుస్టోను అని ఎందుకు అంటున్నారంటే, ఇదిగో ఈ విగ్రహాలన్నీ, ఈ ఈ దేవతల విగ్రహాలన్నింటినీ కూడా తుద తుదముట్టించినప్పుడు, నిర్మూలించినప్పుడు ఈ కంచు సర్పాన్ని కూడా దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి దాన్ని తీసివేసి ఉన్నారు. అందుకనే కంచు సామాను అని దాని అర్థము అని ఈ ప్రయాణంలో బాలయేసు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. అతడికి మనల్ని తెలుసుకునేలాగా అతడు కూడా తెలుసుకుంటూ ఉన్నాడు. ఆ తరువాత అదే అదే ప్రయాణంలో కొనసాగుతూ ఉంటే ఎర్రని పెద్ద పెద్ద కొండలు మనకు కనపడుతూ ఉంటాయి. వాటిని కుమ్రాన్ అని చెప్పి అంటారు. కుమ్రాన్ అంటే అక్కడ ఎస్సెన్లు అంటే సన్యాసులు అక్కడ ఉంటారు. వారు వాళ్ళు చేసే పని ఏమిటి అంటే మత గ్రంథాలను రాస్తూ వాటిని ఒక మట్టి జాడలో ఉంచి భద్రపరుస్తూ ఉంటారు. ఇది యూదుల మతమే కాదు, ఇతర ఇతరుల మతాల గ్రంథాలు కూడా వాళ్ళు రాస్తూ ఉంటారు. ఆ కొండలను చూసి బాలయేసు ఇది ఏమిటి అన్నప్పుడు ఈ విధంగా వాళ్ళు వివరిస్తూ ఉన్నారు. ఆ దాంట్లోనే మనకు ఐజయా గ్రంథం, యెషయా గ్రంథము, తర్వాత కీర్తనలు, పెంటెట్యూక్ అంటే ఈ ఐదు మొదటి ఐదు అధ్యాయాలు, ఇట్లా చాలా పుస్తకాలు కూడా మనకు ఆ కుమ్రాన్ సోర్స్ నుంచే మనకు దొరికి ఉన్నాయి. ఆ తర్వాత వీళ్ళు యెరూషలేములోనికి అడుగు పెడుతూ ఉన్నారు. ఈ ప్రయాణం అంతా కూడా యెరూషలేములోకి జరిగింది కాబట్టి ఆ యెరూషలేములో వాళ్ళు అడుగు పెట్టి ఉన్నారు. ఇక్కడ అతి ముఖ్యమైనది యెరూషలేములో వాళ్ళు దేనికోసము వచ్చారు, దేనికోసం వాళ్ళు అడుగుడి ఉన్నారు, దేనికోసం వీళ్ళు ప్రయాణం చేసి ఉన్నారు అని మనం ప్రశ్నించినట్లయితే ఇది బార్ మిజ్వా. ఈ పదాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? బార్ మిజ్వా అనే ఈ సాంగ్యాన్ని చేయడానికే వాళ్ళు ఈ దేవాలయానికి ప్రయాణమై వచ్చి ఉన్నారు. బార్ మిజ్వా అంటే దాని అర్థం ఏమిటి అంటే మిజ్వా కుమారుడు అయిన అయిన నాటి నుండి తన చర్యలకు తానే బాధ్యుడు. అనగా ఈ బార్ మిజ్వా అనేది మిష్నా అనే గ్రంథం నుంచి తీసుకోబడింది. ఇది యూదులకు ఒక ముఖ్యమైన గ్రంథం. ఈ గ్రంథం నుంచి తీసుకున్నటువంటి ఈ ఆచారము, చట్టం ఇది. ఏమిటి దీన్ని క్లుప్తంగా మనకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే, ఇదిగో ఒక వ్యక్తి స్త్రీ అయితే పన్నెండు సంవత్సరాలు, పురుషుడైతే పదమూడవ సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నప్పుడు, ఇదిగో మేము చేస్తున్న ప్రతి ఒక్క పనికి మేమే బాధ్యులము, మేము చేస్తున్న ప్రతి ఒక్క పనికి మేమే బాధ్యులము. అప్పటి వరకు పన్నెండు పదమూడు ఏళ్ళు వచ్చేంత వరకు కూడా ఎవరు ఏ తప్పు చేసినా కానీ తల్లిదండ్రులు బాధ్యత వహిస్తారు. కానీ ఇప్పటి నుంచి మేము చేసిన పనికి మేమే బాధ్యులము అని చెప్పడము. ఇంకా మనకు అంత అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే వాళ్ళు పెద్ద మనుషులు అవ్వడము అన్నట్లుగా మనము వివరించవచ్చు. ఇది బార్ మిజ్వా అనే ఈ సాంగ్యాన్ని, ఈ అర్చనను నెరవేర్చడానికే వాళ్ళు ఈ ప్రయాణము చేసి ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అయితే మనము ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, చాలా వరకు కూడా మనమందరం కూడా ఇది నా బాధ్యత, ఇది నేను నేను చేశాను, నా బాధ్యత అని చెప్పి ఎక్కువ మంది ఎవరు కూడా చెప్పరు. ఏదన్నా తప్పు జరిగినప్పుడు ఈ విషయాన్ని చెప్పరు. కానీ ఏదైనా మంచి జరిగింది అంటే ఆ అవును నేనే చేశాను అన్న మనస్తత్వము మనలో చాలా వరకు ఉంటూ ఉంది. అయితే బ్రిటిష్ వాళ్ళు ఏదైనా తప్పు చేశారు అంటే వాళ్ళు ఫర్గివ్ మీ అని చెప్పి చెప్తారంట. తర్వాత ఫ్రాన్స్ వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి చెప్తారంట. తర్వాత ఇటాలియన్స్ ఏదైనా తప్పు చేస్తే ఫర్గివ్ మీ అని చెప్పి చెప్తారంట. మరి ఇండియన్స్ తప్పు చేస్తే ఏం చెప్తారు? Not me అని అంటారంట. అంటే నేను కాదు అని, నేను కాదు చేసింది తప్పు అని చెప్తూ ఉంటారంట. అయితే ఇదే మనము అవ్వ ఆదాము కూడా వాళ్ళు తప్పు చేసినప్పుడు ఆదాము ఏమని చెప్తాడు? ఎందుకు నువ్వు తినవద్దు పండు తినవద్దు అన్న పండు నువ్వు ఎందుకు తిన్నావు అని అంటే, నేను కాదు, నువ్వు ఇచ్చావు కదా అవ్వ, ఆమె ఇచ్చింది, ఆమె ఇస్తేనే నేను తిన్నాను, నేను తినలేదు అన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అంటే మన మనం చేసే తప్పులకు మనం బాధ్యులం అవ్వడానికి ఎవరికి కూడా ఇష్టం లేదు. కానీ యూదుల ఆచారం ప్రకారం, చట్టం ప్రకారం నువ్వు ఒక మాట పలికినా కానీ దానికి నువ్వు నేను బాధ్యులమే. మరి మనం చేసిన ప్రమాణాలకు కానీ, మనం ఇచ్చిన మాటకు కానీ మనము బాధ్యులముగా నిర్వహిస్తూ ఉన్నామా? బాధ్యత కలిగి మనమందరం కూడా జీవిస్తున్నామా లేదా? మన తల్లిదండ్రుల పట్ల కానీ, మన బిడ్డల పట్ల కానీ, మన భార్య భర్త పట్ల కానీ, భర్త భార్య పట్ల కానీ ఇచ్చిన మాటకు బాధ్యత వహిస్తున్నామా లేదా అని చెప్పి మనల్ని మనము ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ యెరూషలేములో ప్రవేశించి ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారితో లేడు. మూడు రోజుల పాటు వారితో లేడు. అక్కడ ఏం జరిగింది అన్నప్పుడు ఈ జోసెఫు చరిత్రకారుడు చెప్తూ ఉంటాడు. అక్కడ పెద్దలతో తాను ప్రశ్నలు వేస్తూ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఇతడు సమాధానం చెప్తూ ఉంటాడు. అయితే ఇలా జరిగిన కొద్ది సమయానికి వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా అందరూ కూడా వచ్చి ప్రశ్నలు ఏమి అడగరు కదా. కొద్దిసేపు వాళ్ళు ప్రశ్నలు ప్రశ్నలు అడిగిన తర్వాత ఆ పెద్దలందరూ కూడా అటు పక్కకు వెళ్ళిపోతారు. అప్పుడు ముగ్గురు వ్యక్తులు బాలయేసు దగ్గరికి వస్తారు. వచ్చి, నీవేంటి పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడుతున్నావు, పెద్ద పెద్ద వాళ్ళను ప్రశ్నిస్తున్నావేంటి అని చెప్పి ఈ ముగ్గురు వ్యక్తులు వచ్చి అతన్ని అడుగుతారు. అవును, ప్రశ్నిస్తే తప్పేముంది, వాళ్ళు తెలియంది అడుగుతూ ఉన్నారు, నేను తెలిసింది చెబుతూ ఉన్నాను అని బాలయేసు సమాధానం చెబుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఎవరు వీళ్ళు ముగ్గురు ఎవరు అని వాళ్ళ పేర్లు అడుగుతాడు బాలయేసు. నీ పేరు ఏం పేరు అంటే నా పేరు లాజరు అని చెప్పి చెప్తాడు. నీ పేరు ఏం పేరు అమ్మా అంటే నా పేరు మరియా అంటారు. నీ పేరు ఏం పేరు అమ్మా అంటే నా పేరు మార్తా అంటారు. మరి మీరు ముగ్గురే ఉన్నారే, మీ మీ తల్లిదండ్రులు ఎవరు లేరే, ఎందుకు మీరు ఒంటరిగా వచ్చారు అని చెప్పి బాలయేసు వాళ్ళని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం, మాది బెతానియా గ్రామము, ఇక్కడ నుంచి యెరూషలేము నుంచి రెండు మైళ్ళ దూరమే, అది దగ్గరే, మేము చాలాసార్లు వచ్చి పోతూ ఉంటాము అని చెప్పి బాలయేసుతో వాళ్ళ ముగ్గురు పలుకుతూ ఉన్నారు. అయితే ఈరోజు సాయంత్రము మా ఇంటికి రా అని చెప్పి లాజరు, మరియా, మార్తా అడిగినప్పుడు బాలయేసు వాళ్ళు కూడా బాలుడుగా ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడ రెండు రోజుల పాటు ఉంటాడు. అక్కడ కూడా వా అతడు మాట్లాడే మాటలకు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా, ఆ బెతానియా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విస్మయం పొందుతారు, ఏంది ఈ బాలుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడా అని చెప్పి. తిరిగి మూడవ రోజు మళ్ళీ యెరూషలేము దేవాలయానికి వచ్చినప్పుడు మరియ తల్లి ఆవేదనతోటి పరివేదనతోటి వచ్చి, ఎందుకు నువ్వు ఇలా చేశావయ్యా అని చెప్పి అడగడాన్ని మనము చూస్తూ ఉన్నాము. అయితే ఆమె మరియ తల్లి పొందిన వేదన, బాధ అనేది యేసు ప్రభువుని కోల్పోవడము, యేసు ప్రభు యొక్క ప్రెజెన్స్, ఆయన యొక్క ఉనికి ఆమె నుండి దూరం అయిందన్న బాధ ఆమెలో ఉన్నది. మరి మనము ఆ ప్రభువుని అంటి పెట్టుకుని జీవిస్తున్నామా లేదా ఆ ప్రభు నుంచి దూరంగా వెళ్తున్నప్పుడు ఆ బాధ అనేది మనలో కలుగుతుందా, ఆ వేదన అనేది మనలో రగిలిపోతూ ఉందా అని మనల్ని మనము ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రభు నుంచి మనల్ని దూరం చేసేది ఏంటి? పాపము. మరి ఆ పాపానికి మనం దూరంగా ఉంటే ప్రభు మనకు దగ్గరగా ఉంటాడు. అప్పుడు మనము ఆ ప్రభువుని దీవెనను ఎల్లప్పుడూ పొందవచ్చు. మరి మనము ఆ విధంగా జీవిస్తున్నామా లేదా అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈనాటి సువిశేష పఠనం మనం చదివినట్లయితే అక్కడ తప్పిపోయిన గొర్రె గురించి మనం వింటూ ఉన్నాం. తప్పిపోయిన నాణ్యాన్ని, పోగొట్టుకున్న నాణ్యాన్ని గురించి మనం వింటూ ఉన్నాం. తప్పిపోయిన గొర్రె మళ్ళీ తిరిగి ఖచ్చితంగా దొరుకుతూ ఉంది. అదే తప్పించుకుని తిరుగుతున్న గొర్రె దొరికిందా? దొరకదు. మరి మనం ఏ విధంగా ఉంటున్నాము? ప్రభువు నుంచి దూరంగా ఉండాలని తప్పించుకుని తిరుగుతూ ఉన్నామా? మళ్ళీ మనం ప్రభువుని కనుగొనలేము.
ఇదిగో ప్రభువా, నేను తప్పిపోయాను, నా జీవితంలో, నా మాట తీరులో, నా ప్రయాణంలో నేను తప్పిపోయాను అని తప్పిపోయినట్లయితే ఖచ్చితంగా నువ్వు తిరిగి దేవుని దగ్గరికి రావచ్చు. తప్పిపోయిన గొర్రెను వెతికి రక్షించడానికే ఈ దివ్య బాల యేసు ఈ లోకంలో జన్మించి ఉన్నాడు అన్న సత్యాన్ని మనమందరం కూడా తెలుసుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఆ విధముగా మనము ఆ ప్రభుని అంటిపెట్టుకుని జీవించుటకు, ఆ మన ప్రయాణం ఆ ప్రభుని చేరే వరకు, ఆ మోక్షాన్ని చేరే వరకు మన ప్రయాణాన్ని ఆపకుండా ఆ ప్రభువుతో, ఆ ప్రభు దీవెనలతో మన ప్రయాణాన్ని కొనసాగించమని, ఆ ప్రభు దీవెనలు కావలసినవన్నీ ఈ దివ్యబలి పూజలో మనకు దయచేయమని చెప్పి మనమంతా కూడా ప్రార్థన చేసుకుందాం.